కూడా వందనాలు తెలియపరుస్తున్నానండి. మరి మన పాస్టర్ గారు praveen pagadala, ఆయన గురించి మరి 2 దినాల నుంచి మనం మరి ఎక్కడ చూసినా టీవీల్లో కానీ ఫోన్స్లో కానీ ఎక్కడ చూసినా ఆయనదే నడుస్తుంది, అదే చూస్తున్నాము. చాలా బాధాకరము. మన క్రైస్తవులందరికీ కూడా ఒక నాయకుడు వంటి వాడు. అంతేకాకుండా క్రైస్తవులందరికీ ఒక గొంతు లాంటి వాడు. సర్వ సత్యములనికి నడిపించాలనేటటువంటి బాధ్యత నన్ను భుజాన వేసుకొని ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేస్తూ నడిపించుకుంటూ వెళుతున్నాడు. వెళ్ళే సందర్భంలో ఒక మాట మోటు సామెత ఉంటుంది, మనందరికీ తెలిసింది ఏంటంటే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఉనికి ఎక్కువ అంట. అలాగా ఉన్నది ఉన్నట్టుగా బైబిల్ ప్రపంచ విశ్వ రాజ్యాంగం అనమాట. అది బైబిల్ అనగానే ప్రపంచ పరిశుద్ధ గ్రంథం అది. అటువంటి గ్రంథంలో ఉన్నటువంటి సర్వ సత్యాన్ని ఆయన బోధించటానికి ఏమాత్రం కూడా నిర్మొహమాటముగా నిర్భయంగా సర్వ సత్యాన్ని ఆయన మరి బోధించటానికి ఏమాత్రం కూడా జంకకుండా బోధించటానికి ఆయన భుజాన్ని వేసుకుని వెళ్తున్న సందర్భంలో మరి అనేక విధంగా ఆయనకి ఈ విధంగా వ్యతిరేకమైన శక్తులు ఉండటం అనేది అది కరెక్ట్ గానే అందరూ సహజం, అందరికీ ఉంటది. అయితే నేను అనేది ఏంటంటే ఆయన నైజం అది కాదు. అంటే ఎవరినో రెచ్చగొట్టాలనో లేకపోతే క్రైస్తవేతరులకో లేకపోతే వేరే వాళ్ళకి ఏదో వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీయాలనేది ఆయన యొక్క ఉద్దేశం కాదు. ఆయన ఉద్దేశం, ఆ ఉద్దేశంతో ఆయన మరి సోషల్ మీడియాగా కానీ లేకపోతే ఖండాంతరాలు వెళ్ళి లేకపోతే దేశాంతరాల్లో ఆయన ప్రకటించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదో జనాల్ని పురుగొల్పటానికి కాదు, ఆత్మీయంగా వాళ్ళ సర్వ సత్యాన్ని తెలుసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఆయన ఏం చేస్తున్నారంటే ఆ యొక్క మరి యొక్క సేవని బోధించటం, ఆ యొక్క కార్యక్రమాన్ని బోధించటం అనేది పనిగా పెట్టుకున్నారు. అయితే ఇంకొకటి ఏంటంటే సత్యం ఎప్పుడైతే మనలోకి వస్తుందో మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం మనలోకి వచ్చినప్పుడు స్వతంత్రులుగా చేస్తుంది. అదే ఆయన చేస్తున్నాడు. ఏంటంటే ఇప్పుడు అబద్ధం అంట అంగడిలో గంతులు వేస్తుంటే సత్యం ఏం చేస్తుంది అంటండి, బట్టలు చింపుకొని నేనే సత్యాన్ని చెప్తుందంట. అలాగా పగడాల ఈయన praveen pagadala గారు చేసిన పని కూడా అదే. ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం అబద్ధాలు ఎన్నో ఎట్లంటే వైరల్ అయిపోతున్నాయి. కానీ ఆయన నేర్చుకున్నది, ఆయన చూసినది, ఆయన మరి అనుసరించింది ఆ సత్యాన్ని ఆయన ప్రకటించకుండా ఉండలేకపోయారు. ఆ ప్రకటించే విషయంలోనే ఆయన ఏం జరిగిందంటే ఆయన మరణానికి అది అయ్యింది. కానీ ఒక విధంగా ఆయన మరణాన్ని బాధగా ఉంటుంది, సహజంగా మనం మనుషులం కాబట్టి బాధపడతాము. కాకపోతే ఆయన యొక్క మరణాన్ని బట్టి మనము ఒక జయం పొందామనేటటువంటి దానిలో మనము సంతోషపడాలి. ఎందుకంటే ఒక చూడండి, ఒక మాట ఉంటది, ఒక విత్తనము చనిపోకపోతే ఒక విత్తనం చనిపోకపోతే మొక్క ఫలించదు. అలాగే ప్రవీణ్ లాంటి అనే ఒక వ్యక్తి మరణించటం వల్ల ఈ రోజున అసలు ఈ praveen pagadala ఎవరు అనేటటువంటి ప్రీవియస్ వీడియోస్ అందరూ కూడా క్రైస్తవేతరులు ప్రపంచం అంతా కూడా ఈయన ఎవరని అందరూ కూడా ఆయన యొక్క వీడియోస్ చూస్తున్నారు, ఆయన వాక్యాలు చూస్తున్నారు. నిజంగా ఆయన చెప్పినటువంటి వాక్యాలు అందరికీ కూడా చేరినాయి అని నేను నమ్ముచున్నాను. ఒక మంచి విత్తనము మంచి నేల మీద విత్తబడితే ఎలాగ ఫలిస్తుందో ఈ రోజున ప్రతి గల్లీకి, ప్రతి వీధికి, ప్రతి ఊరికి ఆయన చనిపోయాడేమో గాని ఆయన వేసినటువంటి వాక్యము, వెదజల్లినటువంటి విత్తనాలు పలు విధములైనటువంటి మరి గొప్ప గొప్ప ప్రవీణ్లు అనేక మంది, 100 ప్రవీణ్లు, ఒక్కొక్క ఊరికి ఒక ప్రవీణ్లు, గల్లీకి ఒక ప్రవీణ్, వీధికి ఒక ప్రవీణ్ లెగుస్తారు తప్పనిసరిగా. మీరు నమ్ముతున్నట్ట? నమ్మితే అందరూ కూడా ప్రతి ఒక్కసారి ఆమేన్ అనండి. ఆమేన్. ప్రభు తప్పనిసరిగా ఆయన మరణ ద్వారా గొప్ప కార్యాన్ని చేయబోతాడు. నమ్ముతున్నారు కదండి అందరూ? దేవునికే మహిమ. praveen pagadala గారు మరణించారు, కానీ ఆయన చెప్పినటువంటి వాక్యం ద్వారా అనేక మంది, కొన్ని వేల మంది ప్రవీణ్లు రాబోతున్నారు, భవిష్యత్తులో రాబోతున్నారు. దేవునికే మహిమ. అయితే ఈ యొక్క ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమేదో మరి రెచ్చగొడతానుకో లేకపోతే వేరే ఉద్దేశం కాదు, కానీ ఒక కుటుంబానికి సంఘీభావం తెలపటం, అంతేకాకుండా ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్లాలని. ఎందుకంటే క్రైస్తవుల మీద అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, వాటన్నిటిని కూడా పట్టించుకోవాలి, క్రైస్తవులకి ఒక భరోసా కల్పించాలనేటటువంటి మా యొక్క ఉద్దేశాన్ని తెలియపరచడం కోసమే ఈ ర్యాలీలో మేము పాల్గొనడం జరిగింది. Thank you అవకాశం ఇచ్చినందుకు.
సందర్భంలో వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియచేస్తా ఉన్నాం. అదేవిధంగా సామాజికంగా మరి ఇంకా అనేక విధాలుగా క్రైస్తవులకి, క్రైస్తవ సంఘాలకి, క్రైస్తవ పాస్టర్లకి ముందు ముందు రక్షణ కల్పించాలని, వారికి కావాల్సినటువంటి బేస్ రైట్స్ విషయంలో గవర్నమెంటు మరి వారికి కావాల్సిన విధంగా రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మరి ఆయన అంత్యక్రియలు పూర్తి అయినట్టుగా తెలుస్తూ ఉన్నది. ఈ క్రమంలో వారి కుటుంబానికి మరి భార్య, ఇద్దరు బిడ్డలు, ఇంకా ఆయన ఒక 10 మంది అనాథ పిల్లలను కూడా పోషిస్తున్నటువంటి పరిస్థితి మనకు వార్తల ద్వారా తెలుస్తూ ఉన్నది. మరి ఇంకా ఆయన ఇంకా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి పరిస్థితి కూడా వార్తల ద్వారా తెలుస్తూ ఉన్నది. మరి ఆయన దుర్మరణం అనేది ఎంత సేవా కార్యక్రమాలు ఆగిపోయే పరిస్థితి ఉంది. మరి ఆయన మీద ఆధారపడ్డ వాళ్ళు కుటుంబ సభ్యులే కాకుండా ఇంకా క్రైస్తవ సమాజంలో కూడా చాలా విధాలుగా ఆధారపడిన వాళ్ళు ఉన్నారు. ఈ క్రమంలో మరి ఆయన మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడిన వారికి మరి అశ్వారావుపేట మరి మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మరి క్రైస్తవ సంఘాల మరి యూనిటీ తరపున ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సాలిడారిటీని తెలియజేస్తూ ఉన్నాము. Thank you.
Side రా.
సైన్యములకు అధిపతి అయిన
ఫోటో తీ నేను పట్టుకొని ఐఫోను స్టీఫెన్ ద్వారా.
క్రైస్తవులకు న్యాయం జరగాలి. క్రైస్తవులకు న్యాయం జరగాలి. క్రైస్తవులకు న్యాయం జరగాలి. అక్కడి నుంచి బాగా లైటింగ్.